హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. I'm back with one more video. ఈ రోజు అయితే మన హైదరాబాద్లో ఉన్న వినాయకుల నిమజ్జనం అయితే ఈ రోజుతో లాస్ట్ కదా. సో ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చా అంటే ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చేసా. హైదరాబాద్లో ఉన్న ఆల్మోస్ట్ వినాయకులన్నీ ఇక్కడే నిమజ్జనం చేస్తారు. నేనైతే ఈరోజు మార్నింగ్ వెళ్ళిన. మార్నింగ్ అయితే కొంచెం రష్ ఉండదు, పబ్లిక్ కొంచెం తక్కువగా ఉంటారు. అప్పుడప్పుడే స్టార్ట్ అవుతాయి కదా, సో వీడియోస్ తీసుకోవచ్చు, కొంచెం సేపు చూడొచ్చు అని నేనైతే ఈరోజు మార్నింగ్ టైంలోనే వెళ్ళి అయితే ఈ వీడియో తీసిన అన్నమాట. కొంచెం మనం లేట్ చేస్తున్న కొద్దీ లేట్గా వెళ్తే చాలామంది, ఎంతమంది అంటే అసలు చాలామంది వస్తారు ఇక్కడికైతే. ఎందుకంటే ఆల్మోస్ట్ హైదరాబాద్లో ఉన్న వినాయకులన్నింటినీ ఇక్కడికే తీసుకువచ్చి నిమజ్జనం చేస్తారు కదా. చూడడానికైతే ఎక్కడి నుంచో వచ్చి మరీ చూస్తారు. సో మనకైతే ఖైరతాబాద్ వినాయకుడిని కూడా ట్యాంక్ బండ్ దగ్గరనే నిమజ్జనం చేస్తారన్నమాట. సో మేజర్గానైతే చాలామంది అయితే ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికైతే చాలామంది వస్తారు ఇక్కడికి. నేను ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం, నేనైతే ఎప్పుడు రాలేదు. ఇక్కడ చూస్తుంటేనైతే చాలా వినాయకుళ్ళు ఉన్నారు. అసలు ఎంత డిఫరెంట్గా ఉన్నాయో తెలుసా వినాయకుళ్ళు అయితే, చాలా అంటే చాలా బాగున్నవి. అసలు వీళ్ళకి నిమజ్జనం చేయడానికి చాలా టైం పడుతుంది. నేను మార్నింగ్ వెళ్ళి చూసిన వినాయకుళ్ళు అయితే ఆల్మోస్ట్ నిమజ్జనం కావడానికి ఈవినింగ్ అలా టైం పడుతుంది. ఇంకా నైట్ వచ్చిన వినాయకులు నిమజ్జనం చేయడానికి అయితే మార్నింగ్ అలా టైం పడుతుంది. చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఇక్కడ చాలామంది పబ్లిక్ అయితే ఉంటారు. చాలా వినాయకులు వస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ హైదరాబాద్లో ఉన్న వినాయకులన్నీ ఇక్కడికే వస్తాయి కాబట్టి చాలా టైం పడుతుంది నిమజ్జనానికి కూడా. అసలు ఇంత మంచిగా డిజైన్ చేసి ఇచ్చిన వాళ్ళని అనుకోవాలి, చాలా బాగా డిజైన్ చేశారు. చాలామంది ఎన్ని రోజులు పూజలు చేసి లాస్ట్ రోజు నిమజ్జనం రోజు చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఎందుకంటే ఇన్ని రోజులు మనం పూజలు చేసినాం కదా, సో నిమజ్జనం చేయడానికి చాలామంది అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఏ ఫెస్టివల్ అయినా మర్చిపోతారేమో కానీ ఈ వినాయక చవితి పండుగని మాత్రం ఎవ్వరు మర్చిపోలేరు. అంత బాగా ఎంజాయ్ చేస్తారు. నైన్ టెన్ డేస్ వినాయక చవితి పండగ అంటే గుర్తుండిపోయే పండగ. ఇక్కడ వినాయకుల నిమజ్జనం చేయడానికి డెకరేషన్ కానీ లైటింగ్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నవి. ఒక్కొక్క వినాయకుడి దగ్గర ఒక్కొక్క డెకరేషన్ ఎంత బాగుందంటే చాలా బాగుంది. కొంతమంది అయితే అలానే పెట్టుకున్నారు, ఇంకా కొంతమంది అయితే ఇంకా కొంతమంది అయితే డెకరేషన్ అంతా తీసేసి నిమజ్జనం అయితే చేస్తున్నారు అన్నమాట. ఇక్కడైతే వినాయకుల నిమజ్జనం అయితే వేరే లెవెల్లో ఉంది. వినాయకులను అయితే మంచిగా డీజే పెట్టి మంచిగా డాన్సులతోనైతే నిమజ్జనానికి అయితే పంపిస్తున్నారు.
చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా ఎన్ని వినాయకుళ్ళు ఉన్నవని. చాలా వినాయకుళ్ళు అయితే ఉన్నవి. అక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్తే చాలా వినాయకుళ్ళు అయితే కనిపిస్తాయి. ఇక్కడ మనకి వినాయకుళ్ళని నిమజ్జనం చేస్తున్నారు చూడండి. మనకైతే ఖైరతాబాద్ వినాయకుడిని అయితే ఇక్కడ నిమజ్జనం చేస్తారు ఇటు సైడే. కాకపోతే మనకి లోపలికి అలో లేదు. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంతమంది ఉన్నారో. ఇది మార్నింగ్ టైంలో ఇలా ఉన్నారు. కొంచెం ఇంకా టైం పెరుగుతున్న కొద్దీ ఇక్కడ మనుషులు కూడా పెరుగుతారన్నమాట. ఇక్కడ ఇంతమంది వెయిట్ చేస్తున్నదైతే ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం కోసం ఇక్కడ అందరైతే వెయిట్ చేస్తున్నారు. ఆ ఖైరతాబాద్ వినాయకుడిని వన్ ఓ క్లాక్కి మనకి నిమజ్జనం చేశారని అనౌన్స్ చేశారు కదా. సో అందరూ వచ్చి అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. కాకపోతే మనకి లోపలికి అయితే అలో చేయరు, మనం దూరం నుంచే చూడాలి. చూడండి పబ్లిక్ ఎలా వస్తున్నారో. ఇంకా ఈవినింగ్ అయ్యే కొద్దీ చాలా పబ్లిక్ వస్తూ ఉంటారు ఇక్కడికైతే. మీరు నిమజ్జనం అప్పుడు ట్యాంక్ బండ్ వెళ్ళి చూసారా లేదా కామెంట్స్లో అయితే చెప్పండి. చూడని వాళ్ళు ఉంటే నెక్స్ట్ టైం వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. కాకపోతే చాలా రష్ కూడా ఉంటుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ఫెస్టివల్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇవాల్టితో మనకైతే వినాయక చవితి పండగ అనేది లాస్ట్. ఈ ఇయర్ అయితే గ్రహణం రావడంతో నైన్ డేస్ వరకే ఉంచుతున్నారు. లేకపోతేనైతే ఫిఫ్టీన్ డేస్ అలా ఉంచుకొని పూజలు అయితే చేసేవాళ్ళు. బట్ మనకి నైన్ డేసే ఛాన్స్ ఉంది కాబట్టి ఇవాల్టితోనైతే క్లోజ్ అయిపోతుంది. మీరు వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్స్లో అయితే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మన పేజీని అయితే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.